ప్రాబ్లం అంతా మ్యూచువల్ ఫండ్ బెటరా లేదా ఈటీఎఫ్ బెటరా అనే కన్ఫ్యూజన్తోనే ఉంటుంది. రెండు మధ్య ఎగ్జాక్ట్లీ ఏం డిఫరెన్స్ ఉంది? ఏది చూస్ చేయాలి? ఈ రోజు ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ ఈటీఎఫ్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఈటీఎఫ్స్ అనేది ఏంటి? ఎన్ని రకాలుగా ఉంటాయి? ఎలా ఇన్వెస్ట్ చేస్తే మాక్సిమం ప్రాఫిట్ వస్తుంది? ఇంకా వీడియో ఎండ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ ఈటీఎఫ్స్ ఏవో కూడా షేర్ చేస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈటీఎఫ్ అనేది మ్యూచువల్ ఫండ్ లాగా ఉంటుంది, కానీ స్టాక్ లాగా బై చేయొచ్చు. మీరు ఒక స్టాక్ చూస్తే, నేను ఇక్కడ రిలయన్స్ అని రాస్తే మీరు రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్ ప్రైస్ చూడగలరు. ఇది సుమారు త్రీ థౌసండ్ రూపీస్ కి ట్రేడ్ అవుతుంది. స్టాక్ మార్కెట్ ప్రతిరోజు ఉదయం నైన్ ఫిఫ్టీన్ ఏఎం నుంచి సాయంత్రం త్రీ థర్టీ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది. సో ఇవి కూడా స్టాక్స్ లాగే ఎప్పుడైనా బై చేయొచ్చు, సెల్ చేయొచ్చు. ఈటీఎఫ్స్ ఎందుకు పాపులర్ అవుతున్నాయి? గత కొన్ని ఇయర్స్లో ఈటీఎఫ్స్ పాపులారిటీ చాలా పెరిగింది. కొంత టైం క్రితం చాలా నెగ్లిజిబుల్గా ఉండేది, కానీ ఇప్పుడు టోటల్ మ్యూచువల్ ఫండ్ ఏయుఎంలో థర్టీన్ పర్సెంట్ ఈటీఎఫ్స్లో ఉంటున్నాయి. అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఈటీఎఫ్స్ మార్కెట్ షేర్ ఎక్కువగా పెరుగుతుంది. మ్యూచువల్ ఫండ్స్ మరియు ఈటీఎఫ్స్ మధ్యన డిఫరెన్స్ ఏంటి? మ్యూచువల్ ఫండ్స్లో ఎన్ఏవి నెట్ అసెట్ వాల్యూ ఉండడంతో మీరు రోజు మధ్యలో ఇన్వెస్ట్ చేయలేరు. కానీ ఈటీఎఫ్స్లో లైవ్ మార్కెట్లో కొనుగోలు చేయొచ్చు. ఇది ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఇస్తుంది. ఇంకా మ్యూచువల్ ఫండ్స్లో ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువగా ఉంటుంది, కానీ ఈటీఎఫ్స్లో ఎక్స్పెన్స్ రేషియో చాలా తక్కువగా ఉంటుంది. ఇండెక్స్ ఫండ్స్ మరియు ఈటీఎఫ్స్ మధ్యన డిఫరెన్స్ ఏంటి? ఎందుకంటే ఇవి రెండు ప్యాసివ్గా ఉంటాయి, రెండు ఇండెక్స్ ట్రాక్ చేస్తాయి మరియు యాక్టివ్ ఫండ్ మేనేజర్ ఉండడు. అందువల్ల మార్కెట్ అవుట్ పెర్ఫామ్ చేయలేవు, కానీ ట్రాకింగ్ ఎర్రర్ మరియు ఎక్స్పెన్సెస్ తీసేస్తే అండర్ పెర్ఫామ్ కూడా కావు. ఇండెక్స్ ఫండ్స్ మీరు mutual fund distributor, R I A, A M C website లేదా డైరెక్ట్ ప్లాట్ఫామ్స్ లో కూడా కొనుగోలు చేయొచ్చు. కానీ ఈటీఎఫ్స్ వేరు, ఇవి స్టాక్ ఎక్స్చేంజ్ లో ట్రేడెడ్ అవుతాయి. అంటే షేర్స్ లాగా స్టాక్ బ్రోకర్స్ ద్వారా మాత్రమే కొనాలి. ట్రెడిషనల్ మ్యూచువల్ ఫండ్స్ అందరికీ యాక్సెసిబుల్, కానీ ఈటీఎఫ్స్ కొనేందుకు ట్రేడింగ్ అకౌంట్ అవసరం. ఎటువంటి ఈటీఎఫ్స్ అందుబాటులో ఉన్నాయి? ఇండెక్స్ ఈటీఎఫ్స్ అంటే Nifty fifty E T F, Sensex E T F, sectoral E T Fs వీటిలో bank E T F, I T E T F, health care E T F, commodity E T F వీటిలో gold E T F, silver E T F, international E T Fs అంటే Nasdaq E T F, S and P five hundred E T F, debt E T Fs వీటిలో gilt E T Fs, liquid E T Fs. ఈటీఎఫ్స్ని ఎలా కొనాలి? ఒకరి వద్ద లక్ష రూపాయలు ఉండి ఈటీఎఫ్స్లో పెట్టాలనుకుంటే ఒకేసారి పెట్టడం కరెక్టా? ఎస్ఐపి వాడాలా? ఎస్ఐపి ద్వారా మీరు ప్రతి నెల పదిహేను వేలు కేటాయించి స్టాక్ ప్రైస్ బట్టి కొన్ని యూనిట్స్ కొనుగోలు చేయొచ్చు. ఇలా చేసి మీరు మార్కెట్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ యూనిట్స్ మరియు పెరిగినప్పుడు తక్కువ యూనిట్స్ బై చేస్తారు. దీనివల్ల చాలా స్టేబుల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. లంసమ్ ద్వారా అయితే ఒకేసారి మొత్తం ఇన్వెస్ట్ చేయడం, కానీ మార్కెట్ హైలో ఉంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది. అందుకే స్ట్రాటజీ కావాలి. ఈటీఎఫ్స్ కొనేటప్పుడు కీ ఫ్యాక్టర్స్.
మ్యూచువల్ ఫండ్లో ఎన్ఏవి ఎప్పుడు ఫిక్స్డ్ ప్రైస్లోనే ఉంటుంది. కానీ ఈటీఎఫ్స్లో డిమాండ్ అండ్ సప్లై వల్ల ప్రైస్ ఫ్లక్చుయేట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక mutual fund N A V hundred rupees ఉన్నప్పుడు కొంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫేర్ వాల్యూలో బై చేస్తున్నట్టు. కానీ అదే ఈటీఎఫ్స్లో అండర్లయింగ్ స్టాక్స్ హండ్రెడ్ రూపీస్కి ఉన్న డిమాండ్ అండ్ సప్లై గ్యాప్ వల్ల E T F price one twenty rupees ఉంటే మీరు ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. దీనికి సొల్యూషన్ ఏమిటి? మీరు మ్యూచువల్ ఫండ్ ఏఎంసీ వెబ్సైట్లో ఐఎన్ఏవి చూడాలి. ఇది ఈటీఎఫ్ రియల్ వాల్యూ చూపిస్తుంది. బయింగ్ ప్రైస్ ఐఎన్ఏవికి నియర్ బై ఉంటేనే బై చేయాలి, లేకుంటే రిటర్న్స్ మిస్ మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు నేను ఈటీఎఫ్ పేర్లు మెన్షన్ చేస్తున్నాను, కానీ నాకు ఎవరు మనీ ఇచ్చి ఈటీఎఫ్ పేర్లు చెప్పమని అడగలేదు. ఇది రికమెండేషన్ కాదు. మీ రీసెర్చ్ తర్వాతనే ఈటీఎఫ్స్ ఎంచుకోండి. పర్సనల్ ఫైనాన్స్ అనేది ఇండివిజువల్ రిక్వైర్మెంట్ ఆధారంగా వర్క్ అవుతుంది. ఏ ఈటీఎఫ్ మీకు బెటర్ అనేది మీ నిర్ణయం. Top five E T Fs for twenty twenty five. S B I E T F Nifty fifty. ఇది long term stable investment. Nifty fifty market growth ని ట్రాక్ చేసి twelve to thirteen percent average returns ఇవ్వగలదు. Expense ratio point zero four percentage మాత్రమే. Nippon India Nifty Next fifty E T F Junior Bees. ఇవి మోడరేట్ రిస్క్ తీసుకునే ఇన్వెస్టర్స్ కి బెస్ట్. Well diversified portfolio. ఒక స్టాక్ కూడా ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ వెయిటేజ్ ఉండదు. ఇందులో నిఫ్టీ ఫిఫ్టీలో లేని కానీ నిఫ్టీ హండ్రెడ్లో ఉన్న స్టాక్స్ ఉన్నాయి. అంటే ఓవర్లాపింగ్ చాలా తక్కువ. I C I C I Prudential Gold E T F. Equity market కి లో కొరిలేషన్, అంటే మార్కెట్ క్రాష్ అయితే గోల్డ్ స్టేబుల్ రిటర్న్ ఇస్తుంది. సావరిన్ గోల్డ్ బాండ్స్ ఇప్పుడు న్యూ ఇష్యూ రాకపోవడం వల్ల గోల్డ్ ఇన్వెస్ట్ చేయడానికి best alternative. Gold E T Fs portfolio hedge చేయడానికి బాగా ఉపయోగపడతాయి. H D F C Nifty Small Cap two fifty E T F. ఇవి హై రిస్క్ తీసుకునే ఇన్వెస్టర్స్ కి బెస్ట్. స్మాల్ క్యాప్ లో టాప్ టూ ఫిఫ్టీ స్టాక్స్ ని కవర్ చేసే H D F C S M L two fifty E T F ఒక strong choice. Twenty twenty three నుంచి చూస్తే ఇది వన్ ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. నిఫ్టీ కన్నా అవుట్ పెర్ఫార్మ్ అవుతుంది. Small cap E T Fs higher risk అయినా సరే లాంగ్ టర్మ్ లో మ్యాసివ్ వెల్త్ క్రియేట్ అవుతుంది. Motilal Oswal Mid Cap hundred E T F. మీకు మీడియం రిస్క్ తో ఈటీఎఫ్ కావాలంటే మిడ్ క్యాప్ ఈటీఎఫ్ చూడొచ్చు. ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ninety nine point five percent returns ఇచ్చింది. మిడ్ క్యాప్ ఈటీఎఫ్స్ కూడా బుల్లిష్ మూమెంటం లో ఉన్నాయి. ఇవి స్మాల్ క్యాప్స్ కంటే లో రిస్క్ కానీ better returns than large cap. E T Fs లో risk factors. Small cap and mid cap E T F ఉన్నాయి, కానీ లో వాల్యూమ్, లో ఏయుఎం ఉంటే లిక్విడిటీ ఇష్యూస్ వస్తాయి. హై వాలటైల్ ఈటీఎఫ్స్ని రికమెండ్ చేయడం కష్టం, ఎందుకంటే లో లిక్విడిటీ వల్ల ఫ్లక్చువేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఈటీఎఫ్ ఇన్వెస్టింగ్కి రైట్ స్ట్రాటజీ ఏంటి? మీలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేశారు, కానీ ఈటీఎఫ్స్ చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తాయి. ఒక ఈటీఎఫ్ లేదా మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసే ముందు at least three to five years past performance check చేయాలి. Short term one year performance చూసి డిసైడ్ అవ్వకూడదు. ఈ వీడియో మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. బాలా signing off.